కులం, మతం భేదం లేకుండా మానవాళిని ఒక్కటిగా చూడాలని విశ్వ హిందూ పరిషత్ సంస్థ నెలకొల్పారు. అరవై సంవత్సరాలుగా హిందూ ధర్మాన్ని కాపాడుతూ యువతను సనాతన ధర్మం వైపు తీసుకువెళ్తున్న విహెచ్పిని అభినందిస్తున్నారు. హిందువులు ఒకరి గురించి కాకుండా పది మందికి మంచి జరిగేలా ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నారు. రాజా సింగ్ కామెంట్స్. హిందూ ధర్మంపై జరుగుతున్న కుట్రలను అర్థం చేసుకోవాలి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. విహెచ్పి ధర్మ సంరక్షణకు, దేశ సంరక్షణకు ఏర్పాటు చేయడం జరిగింది. హిందువుల జనాభా తగ్గుతుంది. హిందువులంతా సంఘటితంగా ఉంటేనే ధర్మాన్ని, దేశాన్ని కాపాడగలుగుతాం.
ముక్కుల వెంకట్రావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తూము వినయ్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తూము వినయ్ గారు.
రాణి దుర్గావతి ఐదు వందల సంవత్సరం యొక్క జయంతి ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాము. భగవాన్ బిర్సా ముండా యొక్క నూట యాభైవ జయంతి ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. ఈ దేశం మీద జరుగుతున్నటువంటి దాడులను.
జనాభా తగ్గుతుంది, మన జనాభా తగ్గుతుంది కదా, తగ్గుతుంది కదా. వచ్చే సమయంలో మన భారతదేశంలో కూడా ఇట్లాంటి సంఘటనలు జరగవచ్చు. అందుకోసం అన్ని విధాలుగా మనం జాగ్రత్త పడాలి, మనం ఒక్కటి ఉండాలని ప్రతి ఒక్క కార్యకర్తకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. संगठन में, संगठन में, संगठन में। धन्यवाद।
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తా ఉన్న విశ్వ ఇప్పుడే విశ్వ హిందూ పరిషత్ అరవై వసంతాలు పూర్తి చేస్తా ఉన్న సందర్భంలో ఇప్పుడే మాట్లాడిన మా సోదరులు శశిధర్ గారు, సోదరులు కరుణాసాగర్ గారు, మా నాయకులు బండి రమేష్ గారు, సోదరులు వేణు గారు, సత్యం గారు, స్థానిక కార్పొరేటర్ గారు, మిత్రులు రాజేశ్వరరావు గారు, మాజీ కార్పొరేటర్ సోదరులు, వేదికపై ఉన్న విశ్వ హిందూ పరిషత్కు సంబంధించిన ఇతర సంస్థల నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్న మిత్రులకి, అదేవిధంగా ఈనాడు అనేక మంది భక్తులు శ్రీకృష్ణుని జన్మదిన సందర్భంలో మనమందరం కూడా పాల్గొంచుకున్నాం. ప్రధానంగా అరవై సంవత్సరాలు క్రితం విశ్వ హిందూ పరిషత్ కావటం పరిరక్షించుకోవాలి. హిందూ ధర్మం అంటే లోక కళ్యాణం గురించి ఈ ప్రపంచంలో చేయాలి. ఎందుకు మనకు సంబంధించిన వ్యవస్థను ముందుకు సాగాలి, సాగంతో పాటు ఈరోజు మనం ఎందుకు ముందుకు నడపాలని మరి సోదరులు మరి ఇక్కడ పక్కన గారు అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ మూసా మా మిత్రులందరినీ, ప్రత్యేకంగా మా యువ మిత్రులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున మరి ఒక కార్యక్రమం నిర్వహణ చేస్తా ఉన్నారని మా మిత్రులు ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన మా మిత్రులు మమ్మల్ని పిలవటం జరిగింది. వారి ఆహ్వానం మేరకు మీ అందరినీ కూడా కలుసుకునే అవకాశం, భాగ్యం దొరికిన సందర్భంలో మరొకసారి ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ, సోదరులు కూడా హృదయపూర్వకంగా ఈ పండుగ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.